హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజ్ బిర్యానీ అండి. వెజ్ బిర్యానీ అంటే ఓన్లీ కాజు ఆలు అంతే అండి. పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు దీనికి. ఎందుకంటే కొంచెం మసాలా దినుసులు, నాలుగు యాలకులు, ఐదారు లవంగాలు, చిన్న చెక్క, కొంచెం జీడిపప్పు, రెండు బంగాళదుంపలు మీడియం సైజు కట్ చేసుకుని పెట్టుకున్నానండి.
బిర్యానీ దినుసులు అండ్ కాజు.
ముందు రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు రెండు స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. అర కేజీ రైస్తో నేను ఈ బిర్యానీ చేస్తున్నానండి. ఈ బిర్యానీకి పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం ఉండదు. నేను చెప్పాను కదండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మసాలా దినుసులు. మసాలా దినుసులు కూడా అవే అండి. అవిగోండి, నాలుగు యాలకులు, ఐదారు లవంగాలు, ఒక చెక్క, ఒక స్టార్ అనాస, ఒక అనాస పువ్వు చిన్నది, రెడ్ కలర్లో ఉంటుంది కదండి అది, అంతే అండి. అవి వేసేసుకున్నాను ముందు. తర్వాత అయితే జీడిపప్పుని యాడ్ చేసాను. ఈ జీడిపప్పు కూడా మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. తర్వాత అయితే ఆలు అండి, బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ బిర్యానీ స్పైసీగా ఉండదండి, కానీ చాలా కమ్మగా ఉంటుంది. ఒక్కసారి తిన్నామంటే ఎవ్వరు కూడా మర్చిపోలేరు, అంత కమ్మగా ఉంటుంది. మీరు అనుకోవచ్చు బిర్యానీ అంటే పెద్ద హడావిడి, అవి వేయాలి ఇవి వేయాలి అలా అనుకుని చాలామంది చేయడానికి టైం పడ్డద్దని వెనకాడతారండి. ఏమీ అవసరం లేదండి, ఇలాగ సింపుల్గా ఒక్కసారి ట్రై చేయండి. అది షాజీరా అండి. షాజీరా ఉంటే చాలా బాగుంటుంది, లేకపోయినా పర్వాలేదండి. షాజీరా ఉంటే ఇంకాస్త కమ్మదనం వస్తుంది. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నానండి, రెండు ఉల్లిపాయలు అంతే అండి. ఈ ఉల్లిపాయలు మాత్రం బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా బాగా వేగించుకోవాలన్నమాట అండి. టేస్ట్ అంతా ఆ ఉల్లిపాయ వేగడంలోనే ఉంటుంది. ఈలోపు ముందు బంగాళదుంపలు వేసి కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు లాస్ట్లో వేసుకుంటే సరిపోద్ది అన్నమాట అండి. బిర్యానీ ఉన్నదండి మరి టేస్టు ఎంత కమ్మగా ఉన్నదోనండి, నేను మాటల్లో చెప్పలేను, నిజంగా అంత కమ్మగా ఉన్నది. ఈ సమ్మర్లోనే బయట బిర్యానీలు తిన్న దగ్గర నుంచి లేనిపోని నీరసాలు వస్తున్నాయి కదండి, ఆరోగ్యాలు పాడవుతున్నాయి. మీకు బిర్యానీ తినాలి అని అనిపిస్తే ఇలా సింపుల్గా ఇంట్లో చేసుకోండి, ఒక్కసారి ట్రై చేయండి అమ్మా. నేను ఇదివరకు ఏ రెసిపీ చేసినా మీకు అలా చెప్పలేదు, నచ్చితే వాళ్ళే చేసుకుంటారని చెప్పేసి. అదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈరోజు ఉదయాన్నే రెడీ చేశాను. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి వేసానేమో ఉన్నదండి మరి బిర్యానీ. ఇంక నేను ఎటువంటి మసాలాలో గరం మసాలాలో యాడ్ చేయలేదండి. అవన్నీ బాగా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత రైస్ని యాడ్ చేసుకున్నాను. ఈ రైస్ మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే నానబెట్టుకున్నానండి నేను. దీంట్లో వేడి నీళ్ళు వేసుకోవాలండి. వేడి నీళ్ళు అంటే కొంచెం మరగపెట్టేసుకుని పక్కన అట్టేసి అట్టి పెట్టేసుకోవాలన్నమాట. ఆ బిర్యానీ చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఈ రైస్ కూడా కాసేపు అంటే రైస్లో ఉన్న తడి ఆరేంత వరకు ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అది కూడా ఆ లోటాతోనే నేను రైస్ తీసుకున్నాను. దాంతో వన్ అండ్ హాఫ్ ఒకటికి వన్ అండ్ హాఫ్ వాటర్ వేసుకుని మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుంటే కుక్కర్ మూత పెట్టేసుకుని రెండు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ కమ్మని బిరియాని అండి. ఆ నెయ్యి టేస్టు, ఆ కాజు టేస్టు, ఆ బంగాళదుంప ఎంత బాగున్నదోనండి. ఇందులో కొత్తిమీర వేయలేదు, పుదీనా వేయలేదు, ఏమీ వేయలేదండి నేను. కానీ అంత టేస్ట్ ఎలా వచ్చిందంటే మరి నేను మాటల్లో చెప్పలేను. అదిగోండి రెండు విజిల్స్ పెట్టుకోవాలి. ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ పెట్టండి అమ్మ తప్పకుండా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది బిరియాని. మీరే చూద్దరు కానీ ఓపెన్ చేస్తాను. రెండు విజిల్స్ తర్వాత ఒక పది నిమిషాలు అలా రెస్ట్ ఇచ్చేసి తర్వాత మనం మూత తీసుకోవడమే. Yummy yummy tasty tasty yummy అనే దానికన్నా కమ్మని కమ్మనైన కాజు బిరియాని అండి. అంత బాగున్నది. మా పెద్దోడు కూడా చాలా బాగుందమ్మా అనేసి అన్నాడు. ఏం వేసావమ్మా, ఎలా చేసావమ్మా అంటే నేను ఏం వేయలేదు నాన్న అన్నాను. వాడు ఆశ్చర్యపోతున్నాడు. ఎందుకండి అన్ని మసాలాలు అవన్నీ వేసేస్తే అదరపు టేస్ట్ అంటారు కదండి. అదరపు టేస్ట్ కాదండి, వెగుటు వచ్చేస్తున్నాయి అవన్నీ వేసేయడం వల్ల. ఇలా ఒక్కసారి ట్రై చేయండి అమ్మా. రైస్ కూడా ఇవి నార్మల్ రైస్ అనండి, ఆర్జెల్లో గిద్ద మసూరు కాదు, బాస్మతి కాదు. ఏదో మాకు సరదాగా బిరియాని తినాలనిపించింది. ఈరోజు శనివారం నాన్ వెజ్ తినమనేసి నేను ఇలా వెజ్ ట్రై చేశానండి. ఇదివరకు ఒకసారి చేశాను, చాలా నచ్చింది అందరికీ, అందుకనే మళ్ళీ చేశాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా, ఎంత పొడి పొడిగా, ఎంత బాగున్నదో. తినడానికి కూడా అంతే టేస్టీగా ఉన్నదండి. దీంట్లో కాంబినేషన్ వచ్చేసి పెరుగు చట్నీ, దాంట్లో కూడా పచ్చి కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, ఒక పచ్చిమిరపకాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకున్నానండి. ఆ పెరుగు ముందు ఒట్టి బిర్యానీయే తినేయాలనిపించింది, ఫినిషింగ్లోనే వేసుకున్నానండి నేను. స్టార్టింగ్ నుంచి అయితే వేసుకోలేదు పెరుగు చట్నీ. పెరుగు చట్నీ వేసుకున్నాక డబల్ కాదండి, ట్రిపుల్ అయిపోయింది టేస్ట్. ఇంకా అయ్యో ముందే వేసుకొని ఉండాల్సిన, అంటే ముందు కూడా అసలు వేసుకోవాలనిపించలేదండి, బిరియాని అంత టేస్టీగా ఉంది. సర్లే కదా లాస్ట్లో అనేసి వేసుకున్నానండి. ఇంకా డబల్ కాదండి, త్రిబుల్ అయింది టేస్ట్ ఈ పెరుగు చట్నీ వేసుకుని తింటే అంత అద్భుతంగా ఉన్నదండి. అందుకే నేను ఇన్నిసార్లు నొక్కి బల్ల గుద్ది మరీ చెప్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి అమ్మా, టేస్ట్ అదిరిపోద్ది. అమ్మ మీరు చెప్పింది నిజమే అని ఖచ్చితంగా అంటారు. అదిగోండి ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి పెరుగు చట్నీ. అదిగోండి బిరియాని అయితే, బిరియాని లవర్నండి నేను, బిరియాని అయితే ఆగలేను, నేనే ముందు తినేసానండి ఈరోజైతే. అదిగోండి నాకైతే వడ్డించేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్ప సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి అమ్మా. తప్పకుండా హ్యాపీగా ఫీల్ అవుతారు మీరందరూ.